Garuda Express, an international courier service.
ram charan తండ్రి కాబోతున్నాడనే వార్తలు సడన్ గా సోషల్ మీడియాలో దర్శనమిచ్చాయి. గాసిప్లా కాకుండా నిజంగానే చరణ్ తండ్రి అవుతున్నాడని ఖచ్చితమైన సమాచారం ఉందని అన్నట్టుగా ప్రచారం జరిగింది. ఇటు మెగా ఫ్యామిలీ, అటు అపోలో ఫ్యామిలీ ఆనందంలో మునిగిపోయినట్టు కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడే పిల్లలు వద్దని చరణ్ ఉపాసన ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో ఉపాసన మాట్లాడుతూ కష్టపడి బరువు తగ్గించుకున్నానని, ఇప్పుడు మళ్లీ ప్రెగ్నెన్సీ అంటూ బరువు పెరగలేనని చెప్పింది. చరణ్ కూడా ఇద్దరం యంగ్ కనుక కిడ్స్ can wait అనేశాడు. ఈ పుకార్లు ఎటు నుంచి పుట్టుకు వచ్చాయో అర్థం కాక చరణ్ టీం వెంటనే అలర్ట్ అయ్యి అవన్నీ రూమర్లే అని స్పష్టం చేశాయి. అలాంటి శుభవార్త ఏదైనా ఉంటే చరణ్ తన ఫేస్బుక్ అకౌంట్ ద్వారా బ్రేక్ చేస్తాడని, కాబట్టి ఇలాంటి వార్తలు ఏ సోర్స్ ద్వారా వచ్చినా నమ్మవద్దని ప్రస్తుతం వచ్చిన పుకార్లకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. బన్నీ ఆల్రెడీ ఇద్దరు పిల్లల తండ్రి కాగా చరణ్ ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటూ అభిమానుల్లో అప్పుడప్పుడు ఈ టాపిక్ చర్చకి వస్తుంది. చరణ్ మాత్రం కొణిదెల వంశం తర్వాతి తరానికి ఇంకాస్త టైం ఉందనే అంటున్నాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.